ధరణి అనే భూతం తెలంగాణ ప్రజల పాలిట శాపంగా మారిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ధరణి పోర్టల్ వల్ల మాయమైన భూముల్ని అర్హులైన వారికి తిరిగి అప్పగిస్తామని శాసనసభలో భూమి హక్కులు సంస్కరణలపై జరిగిన స్వల్పకాలిక చర్చలో ప్రకటించారు. ధరణి వల్ల తొంభై ఐదు శాతం రైతులు ఆనందంగా ఉన్నారని, ఇప్పుడు రద్దు చేసి దళారులు రాజ్యం తేవద్దని పల్లా రాజేశ్వరరెడ్డి సూచించారు. గత ప్రభుత్వ హయాంలో ధరణి పేరుతో జరిగిన భూ దోపిడీని బయటపెట్టాలని విపక్ష సభ్యులు డిమాండ్ చేశారు.
భూ సమస్యలు ధరణి పోర్టల్పై అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ జరిగింది. చర్చను ప్రారంభించిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ రైతులకు శాపంగా మారిందని విమర్శించారు. ధరణి సాఫ్ట్వేర్ నిర్వహణను వేరే దేశంలో డీఫాల్టర్గా ఉన్న విదేశీ కంపెనీకి అప్పగించడం దారుణమన్నారు.
పదేళ్ల తెలంగాణ రాష్ట్రం ధృతరాష్ట్ర కౌగిల్లో చిక్కుకుంది. ఆ పెద్ద మనిషి చేసిన ఈ పాప ఫలితాన్ని అన్యాయంగా తెలంగాణ రైతాంగం అనుభవించాల్సిన దుస్థితి దాపురించింది. ఈ ధరణి చట్టం మూడు తలలతో మొదలై అది వృద్ధి చెంది చెంది ఈనాడు ముప్పై మూడు తలలతో అవతరించింది ఈ ధరణి అనే ఒక భూతం. ఆనాడున్న ఆ పెద్ద ఆయన, వారికి తొత్తుగా ఉన్న ఆనాటి ముఖ్య అధికారి ఇద్దరు కూర్చొని చేసిందే చట్టం, ఇద్దరు కూర్చొని చేసిందే న్యాయం. పేదోళ్ళ దగ్గర గత ప్రభుత్వము లాక్కున్న ఆస్తులన్నిటినీ ధరణిలో కనపడకుండా మాయపై మాయమైపోయిన ప్రతి ఆస్తిని దొరలకు ఎవరైతే పేర్లతో వెళ్ళాయో ఆ ఆస్తులని తప్పకుండా తిరిగి సామాన్యులకి ఎవరైతే అర్హులైన వాళ్ళున్నారో వాళ్ళందరికీ తప్పకుండా ఇవ్వటం జరుగుద్ది అని ఈ వేదిక ద్వారా మీ ద్వారా గౌరవ సభ్యులకి, యావత్ తెలంగాణ రాష్ట్రానికి ప్రజలకి తెలియజేస్తున్నాను.
అనంతరం మాట్లాడిన భారాస ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ధరణి వల్ల తొంభై ఐదు శాతం భూ సమస్యలు పరిష్కారమయ్యాయని, రైతులకు ఓ భరోసా లభించిందన్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ సర్కారు ధరణి పోర్టల్ను ఉపయోగిస్తూ అవాస్తవాలు ప్రచారం చేయడం సరికాదన్నారు. ఈ సందర్భంగా జోక్యం చేసుకున్న మంత్రి సీతక్క రైతు బంధు, ధరణి వచ్చాక భూమి అమ్మినవారు కూడా మళ్లీ వచ్చారని, రైతులంతా భయపడినట్లు చేశారని విమర్శించారు. పల్లా వ్యాఖ్యలపై పలుమార్లు జోక్యం చేసుకున్న మంత్రి పొంగులేటి ధరణి భూదోపిడీ వల్ల అధికారం కోల్పోయినా ప్రతిపక్షం కళ్లు తెరవలేదని విమర్శించారు.
ఆనాడు ఎంపీగా ఉండి ప్రస్తుత రెవెన్యూ మంత్రి గారు ఆనాడు ఈ రెవెన్యూ చట్టాలు మారుతున్న సందర్భంలో చాలాసార్లు కూడా వారు కూడా చాలాసార్లు నేను కూడా చూసిన వారు ముఖ్యమంత్రి గారితో ఉన్న రివ్యూలలో కూడా వారు ఉన్నారు. ధరణి పెడదామా అని చెప్పి ఒక పది పదిహేను పేర్లు ఫ్లోట్ అయితే అనేక మంది ఒక అభిప్రాయంతో తీసుకున్నారు. అండ్ నాలుగు గోడల్లో ఉండి నిర్ణయం తీసుకోలేదు అధ్యక్ష. ధరణి అంటే భూమాతనే. సరే, వారికి ధరణి అనగానే కేసీఆర్ గారు అందులో అవపడుతుంది కాబట్టి భూమాత అని చెప్పేసి దాన్ని మళ్ళా అదొక పేరు పెడదాం అనుకుంటున్నారు. అది కూడా వారి విజ్ఞతగా నేను వదిలిపెడతా ఉన్నా. ఆ ధరణినే బాగా లేనట్లయితే ఆ ధరణినే ఇప్పుడు ఎందుకు వీరు ఈ ప్రభుత్వం ఉపయోగిస్తుందో అర్థం కాదు. రైతు బీమా సంబంధించింది ఇదే పోర్టల్ మీరు ఉపయోగిస్తున్నప్పుడు విక్రయ కేంద్రాల ద్వారా ఇదే యాక్ట్ ద్వారా వచ్చిన ఈ భూమి వివరాలు తీసుకొని మీరు చేస్తున్నప్పుడు లేని ఇబ్బంది మీకు ఎక్కడ ఇబ్బందులు అవపడుతుందో అర్థం అర్థం కావట్లేదు అధ్యక్ష. నూట అరవై లక్షల ఎకరాల్లో నూట యాభై రెండు లక్షల ఎకరాలు నిక్షిప్తమై వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటే ఏడెనిమిది లక్షలకు సంబంధించింది ఉన్నది, దాన్ని అన్నింటినీ కూడా సాల్వ్ చేయాలి. ఏదైతే అథెంటికేటెడ్ ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లాగా ఇవాళ పాస్బుక్ వచ్చిందో వాళ్ళందరూ కూడా హాయిగా నిద్రపోతూ నా భూమి ఇది అని చెప్పుకునే ధైర్యం, నాకు ఇంత ఆస్తి ఉన్నది, దీని ధర ఇంత అని చెప్పుకునే ధైర్యం ఇవాళ పేద రైతులకు కలిగింది. Ninety five percentage ninety five percentage of the రైతులకు ఇవాళ ధరణి ద్వారా ఇవాళ ధైర్యం కలిగింది. ఇది రైతులకు కేసీఆర్ కల్పించిన ధీమాను రద్దు చేసి మళ్ళీ దళారుల రాజ్యాన్ని తీసుకొస్తామంటే మాత్రం సహించాం. ఏ ఒక్క రైతుకు నష్టం జరిగినా బీఆర్ఎస్ ఊరుకునే ప్రసక్తే లేదు.
మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చిన తర్వాత తర్వాత మీకు ప్రధానమైంది ఈ ధరణి పోర్టల్తో మీకు వచ్చిన ప్రమాదం అని ఇప్పటికీ కూడా మీరు గ్రహించకపోవడం చాలా బాధాకరం అధ్యక్ష. ఒక ఆరు గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు మనం ఒక మీటింగ్లో ఆనాటి ఆ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చుంటే పన్నెండు గంటలు కూర్చుంటే పదకొండు గంటల ముప్పై నిమిషాలు వారు మాట్లాడతారా, మనం మాట్లాడే వాళ్ళమా చెప్పండి. మీరు మీరు సాల్వ్ చేశాము చాలు చేశాము పద్దెనిమిది లక్షల్లో పదహారు లక్షలు అని చెప్పేది పరిష్కరించలే అధ్యక్ష. కేవలం వాటిని రిజెక్ట్ చేశారు అధ్యక్ష. ఏ కారణం చేత రిజెక్ట్ చేశామని చూపించరు అధ్యక్ష. న్యాయమైంది, జెన్యూన్ ఉన్నది క్లియర్ చేయటం పాజిటివ్ కాదు. అప్లికేషన్ వచ్చింది, నా టేబుల్ మీద నుంచి పక్కోడికి రిజెక్ట్ చేశానని చేశారే తప్ప ఈనాడు రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు ధరణిలో పెండింగ్ ఉంటే మళ్ళీ లక్ష పదివేలు పద్దెనిమిది వేలు వచ్చిన తర్వాత ఇంకా ఇప్పటికి one lakh forty thousand pending ఉన్నాయి అధ్యక్ష. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రిజెక్ట్ చేసే దాంట్లో కూడా చాలా స్పష్టంగా రీజన్ ఇస్తున్నాం. మీరు పెట్టిన ధరణిని వచ్చిన తెల్లారి రద్దు చేసే సంస్కారం లేని వాళ్ళం కాదు. మంచిది ఉంటే తప్పకుండా స్వీకరిస్తామని అనేక వేదికల మీద చెప్పాం. ఇరవై ఇరవై చట్టం మీరు ఏదైతే ప్రవేశపెట్టారో దాంట్లో మంచి వాటిని కూడా స్వీకరిస్తాము అని చెప్పాం. కానీ ధరణిని మేము కంటిన్యూ చేసేది మీరు చేసిన తప్పు చెయ్యొద్దు. సభ్యులు మాట్లాడుతూ మీ ద్వారా ఈ సభకు ఒకటి తెలియజేశారు, ఊరుకోము ఊరుకోమని. మీరు నాలుగు గోడల మధ్యన తయారు చేసే దాన్ని టిక్కు పెట్టే పరిస్థితిలో ఈ రాజు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో మేము లేము. ఉడతూపులు చప్పుళ్ళకి భయపడి ప్రజలకి మంచి చేసే దాంట్లో ఒక్క అడుగు కూడా ఇందిరమ్మ రాజ్యంలో వెనకేయమని మీ ద్వారా గౌరవ సభ్యులకి తెలియజేస్తున్నాను.
ధరణి కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపించాలని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ధరణి పోర్టల్ పేరుతో లబ్ధి పొందిన గులాబీ నేతలెవ్వరో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు బయటపెట్టడం లేదని భాజపా శాసనసభా పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. ధరణి పోర్టల్ వల్లే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైందని ఎంఐఎం ఎమ్మెల్యే ఆరోపించారు. కాంగ్రెస్ సర్కారు త్వరగా ధరణి సమస్యలు పరిష్కరించాలని సూచించారు.
ధరణి పోర్టల్లో బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారు, వారి కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ లీడర్లు పేదల భూములు వారి పేరు మీద రాయించుకున్నారని, దాంతో ఇరవై లక్షల మంది ఆసాములు నష్టపోయినారని, కేసీఆర్ దోచుకున్న సొమ్మును కక్కిస్తానని, ఆ సొమ్ముతోటే ఆరు గ్యారంటీ స్కీమ్లను అమలు చేస్తామని స్వయంగా రాహుల్ గాంధీ గారు ఖమ్మంలో, వరంగల్లో చెప్పిన మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. మరి వారు కాజేసినటువంటి భూములేవి, ఇప్పటి వరకు ఎంత రికవరీ చేశారు, మరి ఎప్పుడు ఆ డబ్బుతోటి ఎప్పుడు మీరు ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తారు? మీ ద్వారా నేను మరి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణంగా రెండు లక్షల కోట్ల రూపాయలు దీని ద్వారా గత ప్రభుత్వం కాజేసినట్టుగా ఆరోపణలు వచ్చినప్పుడు మరి ఎందుకు మీరు దీన్ని సిబిఐకి ఇవ్వడానికి వెనకంజ వేస్తా ఉన్నారు?
One of the major reasons for you coming to power and B R S losing the power is Dharani. It is a fact, sir. We have to accept this. Whether my friends from B R S, they also need to accept this. And you also need to accept this. Sir, they lost the elections, you have won the elections. You shouldn't lose the ground by continuing this. It's high time you need to do the necessary correction, sir. People are worried, sir. People want this Dharani to be changed. My only question and submission is change it fast.
విపక్ష సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన మంత్రి పొంగులేటి ధరణి పెండింగ్ సమస్యల్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నూతన భూ సంస్కరణల చట్టం తెస్తున్నామని, ముసాయిదాను మూడు వారాలు సీసీఎల్ఏ వెబ్సైట్లో పెట్టి సూచనలు స్వీకరిస్తున్నామని తెలిపారు.
ముసాయిదా బిల్లును ప్రజల నుంచి సూచనలు, సలహాలు స్వీకరించేందుకు సిసిఎల్ఐ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతున్నాము. ఆగస్టు రెండవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై మూడవ తేదీ వరకు ఈ ముసాయిదా బిల్లుపై ఎవరైనా తమ అభిప్రాయాలు ప్రభుత్వానికి తెలియజేసేందుకు వీలు కల్పించనైనది. ప్రజలు తమ సలహాలు, సూచనలు చేయాలి అని అంటే సిసిఐఎల్ కార్యాలయానికి పంపవచ్చును.